అందరికీ నమస్కారం. Welcome to R Telugu. నేను మీ సాకేత. sankranti పండగ అంటేనే రంగవల్లులు, గొబ్బెమ్మలు అనుకుంటూ గుర్తుండిపోయే పండగని ఈరోజు గాజులు వేసుకోవాలా వద్దా అనే చిన్న అనుమానంతో కుంగిపోతున్న ప్రజల లోపల ఒక కొత్త ఆలోచనను, వారి యొక్క వారి యొక్క అనుమానాలకి సమాధానాలు తీసుకొచ్చే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచకులు, జ్యోతిష్య పండితులు palepu chandrashekar sharma గారు ఈరోజు మనతో ఉన్నారు. వారిని అడిగి మన యొక్క అనుమానాలను విశదీకరించుకుంటూ ఎలా ముందుకు వెళ్ళాలో పూర్తిగా వారి మాటల్లో విందామా? నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మ. R telugu ప్రేక్షకులకు స్వాగతం. ముఖ్యంగా మనకు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని జ్యోతిష్శాస్త్ర ప్రామాణికంగా తీసుకునే పండుగ sankranti పండుగ. అయితే మనము ప్రతి ఒక్క పండుగను ఆలోచిస్తూ ఉంటే ఒక తిథి, ఒక నక్షత్రం ఆధారంగా చేసుకునే పండుగలు మన భారతీయ సనాతన సంప్రదాయంలో ఎక్కువగా ఉన్నాయి. అయితే ముఖ్యంగా మనకు సంవత్సరంలో చేసుకునే పండుగలలో మాసాల ఆధారంగా చేసుకుంటూ, కేవలము వ్యవసాయ పరంగా ఆధారంగా చేసుకుంటూ జ్యోతిష్శాస్త్ర ప్రమాణంగా తీసుకునే పండుగలు రెండు. ఒకటి ఉగాది అయితే రెండవది మనకు sankranti. సమ్యక్ క్రాంతి sankranti అని చెప్పేసి దీనికి పేరు. అయితే sankranti అంటే ముఖ్యంగా మనకు పౌర్ణమి రోజున ఏ నక్షత్రం అయితే ఉంటూ ఉంటుందో ఆ నక్షత్రాన్ని ఆధారంగా చేసుకొని ఆ మాసానికి పేరు పెట్టడం మన భారతీయ సనాతన సంప్రదాయం. అయితే పుష్యమి నక్షత్రంతో కూడుకున్నటువంటి మాసము మనకు పౌర్ణమి రోజున పుష్యమి నక్షత్రం ఉంటుంది కాబట్టి ఆ మాసానికి పౌష్యమాసము లేదా పుష్యమాసం అని పేరు. ఈ పుష్యమాసంలో వస్తున్నటువంటి పండుగలు ముఖ్యంగా మనకు makar sankranti చాలా పెద్ద పండుగ అని చెప్పి చెప్తూ ఉంటారు ఇదంతా కూడా. అయితే మనకి పెద్ద పండుగలో ఉన్నటువంటి విశిష్టత ఏమిటి అని సాకేత అడుగుతున్నప్పుడు మనకు ముఖ్యంగా భారతదేశం వ్యవసాయ ప్రధానమైనటువంటి దేశం కాబట్టి, రైతన్నలతో కూడుకున్నటువంటి దేశం కాబట్టి, పంటలపైనే ఆధారమైనటువంటి జీవితం గడిపే వాళ్ళమే ఎక్కువ ఉంటాం కాబట్టి పంటలకు ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో మన పూర్వీకులు ఆరు మాసాలు దక్షిణాయనం, ఆరు మాసాలు ఉత్తరాయణం అని చెప్పేసి మనకు ఆయనాలు రెండు. అయితే మనకు ఈ ఎప్పుడైతే పుష్యమాసం ప్రారంభమయ్యి మనకు మకర సంక్రమణం అనేది ప్రారంభమవుతూ ఉంటుందో అప్పుడే మనకు దక్షిణాయనం నుంచి సూర్యుడు ఉత్తరాయణం వైపు తన యొక్క యాత్రను కొనసాగిస్తూ ఉంటాడు. అయితే ఈ ఉత్తరాయణంకు వెళ్ళే ఆ సూర్య గమనాన్ని అనుసరించేసి కర్కాటక రాశి నుంచి మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పుడు అది మకర సంక్రమణం అని చెప్పేసి జరుగుతూ ఉంటుంది.
గురువుగారు, మరి ఈ sankranti ఇట్లాంటి పుణ్యకాలము, ఉత్తరాయణము ఇదంతా చెప్పారు కాబట్టి చాలా మంది లోపల అసలు sankranti ఎప్పుడు జరుపుకోవాలంటే, చిన్నప్పుడు చాలా మంది వినేవాళ్ళు ఎట్లా అంటే ఆ జనవరి పద్నాలుగు వచ్చిందంటే sankranti వచ్చేసింది.
అవును.
కానీ ఇప్పుడు ఏంటంటే దాన్ని పదిహేనుగా మార్చారు. అసలు ఈ డేట్ల మార్పు ఎందుకు వచ్చింది?
అయితే ఇక్కడ సాకేత చాలా చక్కని ప్రశ్న. చాలామంది మనసులలో ఉన్నటువంటి ఒక ప్రశ్న ఏమిటంటే, మనము మార్చడం కాదు ఇది, సూర్యుని యొక్క గమన స్థితిని బట్టేసి ఒక్కొక్కసారి మనకు అధిక మాసాలు కూడా వస్తూ ఉంటాయి. దాని అంటే సూర్య గమనాన్ని బట్టేసి ఒకసారి పద్నాలుగవ తారీఖు వస్తూ ఉంటుంది, మరొకసారి పదిహేనవ తేదీ వస్తూ ఉంటుంది. సూర్య గమనాన్ని బట్టేసి దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి సూర్యుడు ప్రవేశించే సమయానికి అది ఉత్తరాయణం అని చెప్పేసి, దానికే మకర సంక్రమణం అని చెప్పేసి, దక్షిణాయనం కంటే ఉత్తరాయణం చాలా పుణ్యప్రదమైనటువంటి అని చెప్పేసి ఆయనాలలో దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. అయితే ఒక ప్రకారంగా చూస్తూ ఉంటే ఈ సంవత్సరం శోభకృతనామ సంవత్సరంలో మనకు పదిహేనవ తేదీ సోమవారం రోజున చక్కగా ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాలకు సూర్యుడు కర్కాటక రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. అయితే మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు సూర్య గమనాన్ని అనుసరించేసి మనకు సూర్య సంక్రమణం, దాన్నే మకర సంక్రమణం అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఆ మకర సంక్రమణం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి సుమారుగా సాయంకాలం నాలుగు గంటల ఇరవై నిమిషాల దాకా మకర సంక్రమణం ఉంటూ ఉంటుంది. కాబట్టి ఆ మకర సంక్రమణం రోజున మనం చేసుకునే కార్యక్రమాలన్నీ కూడా అప్పుడు చేసుకోవాలని చెప్పేసి మనకు పూర్వీకులు చెప్తూ ఉన్నారు.
అంటే ఇప్పుడు కొంతమంది ఈ sankranti నోములు అని, లేకపోతే వ్రతాలు చేసుకునే వాళ్ళు, లేకపోతే కొంతమందిలో ఏంటంటే ఉదయం సూర్యోదయం అప్పుడు ఏ ఏ నక్షత్రం అయితే ఉంటుందో ఆ పండగని వాళ్ళు అనుసరిస్తూ వస్తున్నారు చాలా మంది కూడా. ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారంగా ఎనిమిదిన్నర అంటే సూర్యోదయం తర్వాత వస్తుంది కాబట్టి సోమవారం రోజే జరుపుకోవచ్చా, లేదంటే ముందు రోజు ఏమైనా అవకాశం ఉందా ఈ వ్రతాలకి నోములకి సంబంధించి?
అయితే మనకు కొన్ని వ్రతాలు నోముల ఆధారంగా తీసుకున్నప్పుడు కొన్నేమో నక్షత్ర ప్రాధాన్యంతో మనం పాటించాలి, కొన్నేమో తిథుల ప్రకారంగా పాటించాలి. కానీ ఇది కేవలము సూర్య గమనాన్ని బట్టే పాటిస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు మనకు సూర్య సంక్రమణం కూడా శతభిష నక్షత్రములో భద్రకరణ యోగంలో జరుగుతూ ఉంది సూర్యగమనం. అంటే కొంత ఇటువంటి అనుమానాలు కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఈ సంక్రమణంతో మనకు కనబడుతూ ఉన్నాయి. అయితే సంక్రమ పురుషుని యొక్క రూపం కూడా కొంత భయంకరంగా వస్తూ ఉంది కాబట్టి ఇటువంటి అనుమానాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. కానీ ఈ సంవత్సరం మాత్రం చక్కగా పదిహేనవ తారీఖు రోజున్నే, సోమవారం రోజునే మనం makar sankranti చేసుకోవాలి.
గురువు గారు, makar sankranti అని చాలా మందికి పండగ వాతావరణంలో అనుమానం అన్నట్టు, ఇందాక మీరు అన్నట్టు అనుమానం పెనుభూతంలా మారిపోయింది. అందులో ముఖ్యంగా ప్రధాన పాత్ర పోషిస్తున్నది ఏంటంటే, ఈ ఒక్క కొడుకు ఉన్న వాళ్ళు గాజులు వేసుకోవాలి, ఇద్దరు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవాలి, లేకపోతే ఏదైనా కీడు జరుగుతుంది, లేకపోతే మంచి జరగదు, ఇలాంటి చాలా అనుమానాలు ఈ మధ్య కాలంలో జనాల లోపల నడుస్తుంది. దాని మీద మీ వివరణ ఏమంటారు? అది నిజమా, నమ్మొచ్చా లేదా?
ఇది ఒక రకంగా ఈ పండుగ మీద కొంతమంది కుహానావాదులు, హిందూ సంస్కృతిని సంస్కారాన్ని పాటించని వారు, ఇది ఒక ఒక రూమర్స్ లాగా, ఇది మనం నేను కూడా చాలా యూట్యూబ్లలో చూస్తూ ఉన్నాను. లెక్క ప్రకారంగా ఏ సంప్రదాయంలో ఇది లేదు. యాక్చువల్గా ఏమిటంటే మనము మకర సంక్రమణాన్ని మూడు రోజులు జరుపుకుంటూ ఉంటాం కదా. ఆ జరుపుకునే సందర్భంలో సూర్యుడు మకర సంక్రమణంలోకి ప్రవేశించే ముందు కొన్ని వస్తువులను దానం చేయాలి. దాంట్లో ముఖ్యమైనది ఏమిటి? నదీ స్నానం, తుల తిలాదానం, ఇవి చాలా శ్రేష్టమైంది. అంతేకాని ఒక కుమారుడు ఉన్నటువంటి వారు ఇద్దరు కుమారులు ఉన్నటువంటి వారి దగ్గర డబ్బులు తీసుకోవడము, వాటి ద్వారా గాజులు కొనుక్కోవడం, ఇదంతా కూడా ఒక రకమైనటువంటి మన హిందూ సంస్కృతిని దెబ్బతీయడానికి చేస్తున్నటువంటి ఒక దుష్ప్రచారం తప్ప దానిలో ఎటువంటి నిజ నిజాలు లేవు. కావాలంటే మన భారతీయ సనాతన సంప్రదాయాన్ని పాటిస్తూ ఉంటే, ఎందుకంటే ఒక రకంగా ఇప్పుడు మనము మహిళలకు ఒక రకమైనటువంటి సందేశం కూడా ఇవ్వవచ్చు దీని ద్వారా. ఏమిటంటే భారతీయ సనాతన సంప్రదాయంలో కట్టు బొట్టు ఆచారం అనేది మనకు ఉంది. ఉన్నప్పుడు సుహాసిని అనే పేరు ఎందుకు వస్తుంది? పసుపు, కుంకుమ, మట్టెలు, గాజులు, మంగళసూత్రం, ఐదు రకాల ఆభరణాలు ధరిస్తే సుహాసిని అంటారు. అటువంటి సుహాసినత్వం ఉండాలని చెప్పేసి అందుకు కావాలంటే గాజులు ఇప్పుడు ఏదైతే ఏ విధమైతే దాన ప్రక్రియ చేస్తూ ఉంటారో పసుపు కుంకుమలు ఇమ్మనడం, తర్వాత ఇంకొకటి ఏమిటంటే పసుపు కుంకుమలతో పాటు గాజులు కూడా ఐదుగురు సుహాసినులకు ఇస్తే మంచిదే. అది మహాలక్ష్మి పరంగా చెప్తూ ఉంటారు తప్ప కొడుకు ఒక కొడుకులు ఉన్నటువంటి వాళ్ళు ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మనము దాని ప్రకారంగా ఈ డబ్బులతో గాజులు కొనుక్కోవడం. మళ్ళా ఇంకొకటి ఏమిటంటే గాజులు కొనుక్కొని వేసుకున్న తర్వాత అమావాస్య రోజున వేసుకోవాలని చెప్పేసి sankranti రోజున తీసివేయాలని చెప్పేసి చెప్పడము ఇది మన దౌర్భాగ్యమైనటువంటి ఒక మరి పబ్లిక్లో ముఖ్యంగా అందరిలో ఇది వెళ్ళింది. ఇది ఎవరు పాటించకండి, దీంట్లో ఎటువంటి నిజ నిజాలు లేవు. వేసుకున్నటువంటి గాజులు తీసేయడం మాత్రం మన హిందూ సంప్రదాయంలో ఎక్కడ కూడా లేదు. సుహాసినులు ఎందుకంటే యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. మాతృమూర్తిగా ఆరాధన చేసే స్త్రీకి శోభాయమానంగా ఉండడానికే గాజులు వేసుకోవడం ఒక సంప్రదాయం. కానీ గాజులు అడుక్కొని వేసుకొని మళ్ళా తీసివేయడం మాత్రం మనకు ఎక్కడ సంప్రదాయంలో లేదమ్మా.
ఈ మధ్య ఈ గాజులతో పాటు ఈ సాంప్రదాయాలు, కొత్త కొత్త సాంప్రదాయాలు అంటే అల్లుళ్ళకి బంగారాలని, ఎందుకు నిజంగానే క్రోధ సంవత్సరం అనేది ఇప్పుడు వచ్చే సంవత్సరం కూడా క్రోధినామ సంవత్సరం కూడా ఒక రకమైన బ్యాడ్ ఇంప్రెషన్ తీసుకొస్తుంది, లేకపోతే ఎఫెక్టివ్ అంతా బ్యాడ్గా వస్తుంది, దానివల్లనే ఇది ముందు జాగ్రత్త అని కూడా కొంతమంది విశ్లేషకులు మాట్లాడుతున్నారు. దాని మీద మీ స్పందన ఏంటి గురుగారు?
ఇప్పుడు సంవత్సరాలు మనకు తెలుగు సంవత్సరాలు అరవై అమ్మా. ఈ అరవైలో ఇప్పుడు శుభకృత అయిన తర్వాత శోభకృత్ వచ్చింది. శోభకృత అయిన తర్వాత మంగళవారం రోజున కుజుడు రాజుగా క్రోధినామ సంవత్సరం వస్తూ ఉన్నది. ఈ క్రోధనామ సంవత్సరం వచ్చేసరికి దాని అర్థాన్ని విపరీతార్థాలలో తీసుకుంటున్నారు. క్రోధనామ సంవత్సరం అంటే క్రోధంతో ఉండడం కాదు, కోపంతో ఉండడం కాదు. క్రోధనామ సంవత్సరంలో అప్పుడున్నటువంటి పంచాంగ పరిస్థితిని బట్టేసి తిథివార నక్షత్ర యోగకరణాలతో కూడుకున్నటువంటి పంచ అంగశాస్త్ర ప్రకారంగా మంగళవారం కుజుడు రాజు కాబట్టి కుజుడు ఎంతవరకైతే పాపగ్రహం అని చెప్తూ ఉంటారో అంతవరకు శుభప్రదమైనటువంటి గ్రహం కూడా. కాబట్టి అటువంటి అనుమానాలు అవసరం లేదు. క్రోధనామ సంవత్సరం యొక్క ఎఫెక్ట్ ఇప్పుడే పడుతుంది. ఇట్లా అనేక రకాలైనటువంటి అపవాదులు అనేవి వస్తూ ఉన్నాయి. కానీ అది ఎక్కడా సత్యమైనటువంటి విషయం కాదు. తెలుగు సంవత్సరాలలో వరుసగా వస్తున్నటువంటి పేర్లతో పాటు క్రోధనామ సంవత్సరం అనేది కూడా వస్తూ ఉంది. దాంట్లో ఎటువంటి భేదం లేదు.
గురువు గారు, మీరు ఆధ్యాత్మిక విశ్లేషకులుగా చాలా ఏండ్ల అనుభవంతో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి మా r telugu ప్రేక్షకుల కోసం sankranti పండగ అంటే అది ఎన్ని రోజులు, దాని విశిష్టత ఏంటో మీ మాటల్లో మాకు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా అమ్మా సాకేత, చాలా చక్కని ప్రశ్న. ఎందుకంటే మనం ఇంతకుముందే చెప్పుకున్నాం సమ్యక్ క్రాంతి sankranti అని చెప్పేసి, అంటే అన్ని దిశల ఒక వెలుగు వచ్చే పండుగ సంక్రమణం. అయితే ఈ sankranti మూడు రోజులు చేసుకుంటాం మనం జనరల్గా. ఎట్లా అంటే మొదటి రోజు భోగి, అది మనకిప్పుడు పద్నాలుగవ తేదీ అంటే ఆదివారం భోగి పండుగ. భోగి నాడు ఏం చెయ్యాలి?
మకర సంక్రమణం ఏమి చేయాలి, కనుమ రోజున ఏం చేయాలి, ఇది చిన్నగా మనం చెప్పుకుంటూ ఉంటే, భోగి అంటే భోగ అనే పదం శబ్దం నుండి వచ్చినటువంటిది భోగి. భోగి అంటే ఉన్నదాన్ని అనుభవించడము, భోగము అనుభవించడము. మరి అంతకంటే ముందు మనం తీసుకుంటూ ఉంటే తిరుప్పావై అని చెప్పేసి వైష్ణవ సంప్రదాయంలో మనకు ఆ ఆండాల్ తల్లి గోదాదేవి అయితే ఉందో ముప్పై పాశురాలతోటి ఆ రంగనాథ స్వామిని ఆరాధన చేసి చివరికి భోగి రోజున్నే రంగనాథ స్వామి వారిలో లీనమైపోయింది. అంటే ఆమె భగవంతుని యొక్క భోగాన్ని పొందింది అని ఒక కథ చెప్తూ ఉంటారు ఇక్కడ. తర్వాత రెండోది ఏమిటి, మనకు బలిచక్రవర్తి మూడడుగుల దానం తీసుకున్నటువంటి బలిచక్రవర్తి విష్ణు భగవానుడు ఆ బలిచక్రవర్తిని పాతాళ లోకంకు తొక్కిన తర్వాత అతడు ఒక వరం కోరుకుంటాడు. స్వామి, నా పేరు చిరస్థాయిగా ఉండాలంటే నాకు ఒక రోజు ప్రత్యేకంగా ఇవ్వండి అంటే ఆ బలిచక్రవర్తి కోరిక పైన భోగి రోజున బలిచక్రవర్తి పాతాళం నుంచి పైకి వచ్చి మనందరినీ చూస్తే సంతోషపడతాడు. ఇది భోగి. తర్వాత భోగి మంటలు అని చెప్పేసి వేస్తూ ఉంటారు. ఈ భోగి మంటలు ఏమిటి అయితే భోగి మంటల్లో కూడా మనకు ఒక సంప్రదాయం ఉంది. ఏదై ఏదైతే మనము గొబ్బెమ్మలను పెడుతూ ఉంటామో ఈ ముప్పై రోజులు దీన్నే మనం భాగవతంలో కాత్యాయన వ్రతం అంటాం. ఆ కాత్యాయన వ్రతం ప్రకారంగా ఈ పెళ్లి కానటువంటి అమ్మాయిలు చేస్తూ గొబ్బెమ్మలు ఏవైతే పెడుతూ ఉంటారో ఆ గొబ్బెమ్మలన్నింటిని కూడా సూర్యరశ్మికి ఎండబెట్టిన తర్వాత ఆవు పేడతో తయారు చేసినటువంటి గొబ్బెమ్మలను భోగి రోజున మంటలలో వేసి కాలిస్తే మనకు పర్యావరణ పరిరక్షణకు ఉపయోగపడుతూ ఉంటుంది. గోబర్ గ్యాస్ ద్వారా బ్యాక్టీరియా వైరస్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పోయి వాతావరణం చాలా బాగా ఉంటుంది. అది మన పూర్వీకుల సంప్రదాయం. అయితే ఇప్పుడు కొంతమంది కుహానవాదులు ఏం చేస్తున్నారు, ఇంట్లో ఉన్నటువంటి పాత వస్తువులు వేయాలి అని చెప్పేసి ప్లాస్టిక్ కుర్చీలు, ప్లాస్టిక్ కవర్స్ అన్ని వేసేసి వాతావరణ కాలుష్యం చేస్తూ ఉన్నారు.
అవును.
కాబట్టి భోగి అనేది ఆ విధంగా చేసుకోవాలి. భోగి మంటలు అనేవి మన ఆరోగ్యానికి సూచన ఉండాలి. తర్వాత భోగి పండుగ రోజున్నే మనం ఉన్నటువంటి భోగాన్ని, అంటే మనిషికి ఇంకొక సందేశం కూడా ఉందమ్మా ఇక్కడ. ఏమిటంటే ప్రతి మనిషి యొక్క ఆర్థిక పరిస్థితి ఒకేలాగా ఉండదు. ఎట్లా ఉంటుంది, ఒక్కొక్కరిది ఒక్కొక్క పద్ధతి. దున్న దాంట్లో తృప్తి పడడం అనేది మనకు భోగి పండుగ ఒక సందేశాన్ని ఇస్తూ ఉంది.
sankranti పండగ విశిష్టత
మకర సంక్రమణం మనం చెప్తూ ఉన్నాం కదమ్మా. అయితే మకర సంక్రమణం సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు, అయితే సూర్యస్థానాలు జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా మూడు, ఆరు, పది, పదకొండు ఈ నాలుగు స్థానాలలో మంచి ఫలితాన్ని ఇస్తాడు ఆ నెల రోజులు. అంటే సూర్యుడిచ్చే ఫలితం ఏమిటి? ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆర్థిక అభివృద్ధి, ఉద్యోగ అభివృద్ధి. ఇవి నాలుగు పాయింట్స్లలో మనకు సూర్యుడు గ్రహాల స్థితి ప్రకారంగా చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మనకు మకర రాశిలో సూర్యప్రవేశం జరిగినప్పుడు మకరం, కుంభం, మీనం అంటే మీనరాశి వారికి మూడో స్థానం. ఇట్లా మనం మూడు, ఆరు, పది, పదకొండు ఈ నాలుగు రాశుల వారికి వైభవమైనటువంటి సూర్య అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. ఒకటి జ్యోతిష్ శాస్త్రం. రెండవది ఏమిటి, మకర సంక్రమణం సూర్యుని యొక్క ఆ సంక్రమణం జరిగిన తర్వాత నదీ స్నానం, తిలాదానం ఇవి రెండు తప్పకుండా చెయ్యాలి.
గురువుగారు, తిలాదానం అంటే ఏంటి తెలియని వాళ్ళకి మీరే?
చాలా చక్కని ప్రశ్న అమ్మా. ఎందుకంటే భారతదేశంలో ప్రవహిస్తున్నటువంటి నదులు గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఈ ఏడు నదులు ఎక్కడ కనిపించినా కూడా అక్కడ ఉదయము సూర్య గమనం యొక్క మకర రాశిలో ప్రవేశించే సమయంలో నదీ స్నానం చెయ్యాలి. నదీ స్నానం చేసిన తర్వాత తిలాదానం. తిలలు అంటే నువ్వులు. పుష్యమి నక్షత్రానికి అధిష్టాన దేవత శనీశ్వరుడు. కాబట్టి శనీశ్వరునికి ఇష్టమైనటువంటివి నల్లవి కానీ తెల్లవి కానీ నువ్వులు. ఆ నువ్వులు దానం చేయాలి. నువ్వులతో చేసినటువంటి పిండి పదార్థాలు భుజించాలి. ఎందుకంటే అప్పటికే మనకు మాసానా మార్గశీర్షోహం అని చెప్పేసి మార్గశీర్ష మాసం వెళ్ళి అప్పుడప్పుడే కొంత వేడిమి కొంత చలితో కూడుకున్నటువంటి వాతావరణం పౌష్యం ప్రారంభమవుతూ ఉంటుంది. అప్పుడు ఆరోగ్యరీత్యా మనకు భారతీయ సనాతన సంప్రదాయం ఆ మాసంలో అప్పుడు దొరికే ఆకులు పువ్వులు పండ్లనే మనం వాడాలని చెప్పి చెప్తూ ఉంటున్నది మన హిందూ సంప్రదాయం. కాబట్టి ఆ ఏదైతే మకర సంక్రమణం అప్పుడు తిలాదానం చేసినా, నువ్వులతో తయారు చేసినటువంటి పదార్థాలు తిన్నా, దానం చేసినా, గ్రహస్థితి ప్రకారంగా శని శనీశ్వరుడు బాగలేనటువంటి వారికి ఉదాహరణకు అర్ధాష్టమం, అష్టమం, జన్మంలో శని ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా ఈ యొక్క తిలాదానం అనేది చేసుకోవాలి. తర్వాత ఈ మరి మకర సంక్రమణం ఇంకా చాలా ప్రాంతాలలో చాలా రకాలుగా చేస్తారు. కేరళలో ఓణం అంటారు. మరి మనకు కేరళలో కూడా మకర సంక్రమణం రోజున మనకు దివ్య జ్యోతి హరిహర తనయుడైనటువంటి అనాథ రక్షకుడు కన్నిమూల గణపతి అయినటువంటి ఆ స్వామివారి యొక్క దివ్య అక్కడ మకర జ్యోతి కనబడుతూ ఉంటుంది. మకర జ్యోతి దర్శనం కూడా కేరళలో అందరు చేసుకుంటూ ఉంటారు. అయ్యప్ప స్వామి చరిత్రను కూడా చెప్తూ ఉంటారు. మకర సంక్రమణం రోజున ఇంకొక మంచి విషయం కూడా మనం చెప్పుకోవాలమ్మా. ఎందుకంటే జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను ఎవరు కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే మనకు ఇప్పుడు ఈ రోజున మనము ఒక్కొక్కడు ఒక్కొక్క స్థితిలో ఉంటున్నామంటే దానికి మూల కారణం ఎవరు? మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. కాబట్టి మరి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు గతించినటువంటి వాళ్ళిట్ట ఉన్నప్పుడు పితృతర్పణం అనేది అంటే ఆ రోజున మకర సంక్రమణ రోజున సూర్యుని యొక్క గమనాన్ని బట్టి పితృలోకమంతా కూడా ఎదురు చూస్తూ ఉంటుందట. తన కొడుకు మరి పితృతర్పణాలు చేస్తూ ఉన్నారా, మనం పెట్టే ఏ ఆహారాలు వాళ్ళు భుజించరు, మనం ఇచ్చే నువ్వులతో చేసే తర్పణాన్ని మాత్రమే వాళ్ళు స్వీకరిస్తారు. అది కూడా తప్పకుండా తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు పితృతర్పణం చెయ్యాలి. తర్వాత మీరు ఇంకోటి కూడా అడగవచ్చు ఏంటంటే, ఈ నువ్వులతో చేసినటువంటి ఏదైతే చకినాలు ఉంటాయి కదా, ఆ చకినాలతోటి చిన్నపిల్లవాళ్లకు
భోగి పళ్ళు పోస్తారు కదా, సో ఆ సాంప్రదాయం కూడా మామూలుగా చకినాలే ఎందుకు వాడతారు, అది ఆ ఏ టైంలో కూడా వాళ్ళకి పోయొచ్చు అంటే భోగి పళ్ళు కూడా చాలా మంది అంటారు sankranti ఈ రోజు ముందు వెనక అని సందేహం ఉన్న వాళ్ళు ఆ పిల్లలకి భోగి పళ్ళు ఏ సమయంలో పోయవచ్చు, వాళ్ళు ఎట్లా చేసుకోవచ్చు, ఏ పద్ధతి ప్రకారంగా చేసుకోవచ్చు?
చాలా చక్కని ప్రశ్న అమ్మ. ఎందుకంటే భోగి పండ్లు దాని పేరే. భోగి పండ్లు ఏం పోస్తామమ్మా మనం? రేగు పండ్లను పోస్తూ ఉంటాం.
రేగుపళ్ళు,
రేగు పళ్ళను సంస్కృతంలో ఏమంటారు? బదరీ ఫలం అంటారు. బదరీనాథుడు అని చెప్పేసి మనకు ఒక క్షేత్రం ఉంది, బదరీ పుణ్యక్షేత్రం. బదరీనాథుడు అంటే ఎవరు? శ్రీమన్నారాయణుడు, విష్ణు భగవానుడు. అయితే ఈ పిల్లలకు రేగు పండ్లతో పాటు ఏవైతే చకినాలు ఉంటాయో, చకినాలు ఎట్లా ఉంటాయమ్మా? వృత్తాకారంలో చేస్తారు. నక్షత్రాలు ఎట్లా ఉంటాయి, చంద్రుడు ఎట్లా ఉంటాడు, సూర్యుడు ఎట్లా ఉంటాడు, దాన్ని బట్టే మనకు చకినాల యొక్క ఆకారం. తర్వాత ఆ కాలంలో ఉష్ణం ఇచ్చే పదార్థం ఏమిటి?
నువ్వులు,
నువ్వు నువ్వులతో కూడుకున్నటువంటి బియ్యము నువ్వులతో కలిపి చేస్తే మన శరీరానికి ఉష్ణం వస్తూ ఉంటుంది.
బియ్యము.
కాబట్టి ఆకాశతత్వాన్ని, భూతత్వాన్ని, నక్షత్రాల యొక్క గమనాన్ని, సూర్యచంద్ర గమనాలను బట్టి మనకి ఈ యొక్క ఆచారం. తర్వాత రేగు పండ్లతో చకినాలతో పాటు కొన్ని ప్రాంతాలలో చెరకు గడలను కూడా ముక్క ముక్కలుగా చేసి పిల్లల యొక్క శిరస్సుల పైన పోస్తూ ఉంటారు. ఆ పోసేటప్పుడు కూడా ఎందుకండి మరి యాపిల్స్ పోయవచ్చు కదా, ఇంకా పెద్ద పెద్ద పండ్లు ఉన్నాయి కదా అంటే యాపిల్స్ పోస్తే వాని తల పగులుతుంది. కాబట్టి మరి ఏం పోయాలి? రేగు పండ్లు ఎందుకు? రేగు పండ్లతోటి దృష్టి దోషం పోతూ ఉంటుంది, అది ప్రధానం. తర్వాత రేగు పండ్లు తప్పిపోయి కొద్దిగా మూడు ఐదు సంవత్సరాల పిల్లలు నెత్తిపైన పోయగానే కింద పడగానే వాడు తీసి నోట్లో వేసుకుంటాడు, తింటాడు. దాంతో వాడికి సి విటమిన్ వస్తూ ఉన్నది. చూడండి మన భారతీయ సనాతన సంప్రదాయం ఎంత ఆరోగ్య పరిస్థితి ఉంది. బట్టినే మూఢ మూఢకంగా అంటే మూఢనమ్మకంగా ఇవన్నీ సంప్రదాయాలు వృధా అని చెప్పే కుహానావాదులకు ఇది ఒక బుద్ధి, వాళ్ళకు చెప్పడానికి అవకాశంగా ఉంటూ ఉంటుంది. ఇది మనకు సంక్రమణం. సంక్రమణం రోజున తప్పకుండా నువ్వుల పదార్థాలు తీసుకోవాలి.
కనుమ విశిష్టత మీ మాటల్లో.
వ్యవసాయ ప్రధానమైనటువంటి, కృషి ప్రధానమైనటువంటి దేశం భారతదేశం. భారతదేశంలో భా అంటే వెలుగుతో కూడుకున్నటువంటిది, ప్రకాశవంతమైనటువంటిది. మరి వెలుగు ఎక్కడి నుంచి వస్తున్నది మనకు? ఆధ్యాత్మిక జ్యోతి వెలుగుతూ ఉన్నది మనలో. కాబట్టి మరి కనుమ అనే పండుగ ఎందుకు వచ్చిందంటే వ్యవసాయ ప్రధానమైనటువంటి దానికి కనుమ అయితే ఒక్కసారి దీనికి ఒక చిన్న కథ కూడా ఉందమ్మా. పరమేశ్వరుడికి ఒక ఉన్నటువంటి వాహనము ఎద్దు. ఆ ఎద్దుకున్నటువంటి పేరు బసవడు. ఒక్కసారి బసవన్ని పిలిచాడు శంకరుడు. పిలిచి చెప్తూ ఉన్నాడేమని, బసవ నువ్వు భూలోకానికి వెళ్ళు, మానవ జాతి అంతా అక్కడ ఉంది. ఆ మానవ జాతికి ఏం చెప్తావంటే వారంలో ఒకరోజు మాత్రమే భోజనం చేయాలి, మిగతా రోజులంతా కూడా తలస్నానం చెయ్యాలని చెప్పిరారా అని చెప్పాడు. చెప్తే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి మర్చిపోయాడు బసవడు. మర్చిపోయి ఇక్కడికి వచ్చి ఏం చెప్పాడు, వారం రోజులలో ఆరు రోజులు భోజనం చేయాలి, ఒకరోజు తలస్నానం చేయాలని చెప్పేసి దాన్ని మార్చి చెప్పాడు. చెప్పగానే శంకరుని కోపం వచ్చి, నువ్వు శాశ్వతంగా నువ్వు అక్కడే ప్రజల మధ్యలో ఉండు, వాళ్ళకు ఉపయోగపడుతూ ఉండని చెప్పేసి ఆ బసవణ్ణి ఎద్దు స్వరూపంతో మనకు పంపించడం జరిగింది. అందుకే వ్యవసాయంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించేది ఎద్దులు, దాని సంతతి, గోమాతలు, పశుపక్షాదులను కూడా భూత భూతదయ ద్వారా ప్రేమించాలని చెప్పినటువంటి సంస్కృతి ఏమైనా ఉన్నదంటే మన అది హైందవ సంస్కృతి, భారతీయ సంస్కృతి. అటువంటి సంస్కృతిలో కనుమ అంటే ఏంటంటే ఆ రోజున పశుపక్షాదులను గౌరవించండి. సంవత్సరం అంతా మనకు కష్టపడి అది వ్యవసాయం చేసి మనకు తినడానికి తిండి గింజలు తీసుకొచ్చే ఆ యొక్క పశువులను అలంకరణ చేయండి. నదీ స్నానం వాటికి కూడా చెరువుల దగ్గర తీసుకువెళ్ళి స్నానం చేయించి రంగురంగుల వాటికి అద్ది తర్వాత పూలదండలు వేసేసి ఆ రోజు ఒక్కరోజు మాత్రం వాటికి రెస్ట్ ఇవ్వాలి. అందుకే పూర్వకాలంలో కనుమ పండుగ రోజున ప్రయాణం చేసేవాళ్ళు కాదు, కనుమ రోజున కాకి కూడా ఎటు పోదు అని ఒక శాస్త్రం కూడా ఉంది. కాబట్టి ఆ కనుమ పండుగ రోజున పూర్వీకులు ఆ ఎద్దులకు వాటికి సేవ చేస్తూ పాయసాన్న నైవేద్యం కూడా వాటికి తినిపించారట. కాబట్టి అదొక కథగా చెప్తూ ఉంటారు. తర్వాత మరి ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు కనుమ పండుగ రోజున ప్రయాణం చేయవద్దంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, తర్వాత రకరకాల వ్యాపారాలు చేసేవాళ్ళు ఉంటారు కదా. అంటే ఇప్పుడు మనము ఎద్దుల బండ్ల మీద వాహనాలు వెళ్ళడం లేదు, ఎద్దుల పైన వెళ్ళడం లేదు. కాబట్టి ఇప్పుడు వెళ్తున్నటువంటి వాహనాలకు పూర్వకాలం వాహనాలకు చాలా తేడా. కాబట్టి కనుమ పండుగ అయితే మీరు అడిగిన ఇంతకుముందు అడిగినటువంటి ప్రశ్న ఇక్కడ లింక్ వస్తుందమ్మా. కనుమ పండుగ రోజున పసుపు కుంకుమలు ఇవ్వడంతో పాటు కావాలంటే ఒక చక్కగా ఐదుగురు ముత్తేదులకు సుహాసినులకు మరి అమ్మవారికి ఇష్టమైనటువంటి గాజులు, పసుపు, ఎరుపు, తర్వాత ఆకుపచ్చ, ఇటువంటి గాజులు ఒక ఐదుగురికి సుహాసినులకు ఇస్తే అదొక పుణ్యము, పురుషార్థము. ఎందుకంటే ఇంకోటి గాజులు వేసుకోవద్దని ఎవరు చెప్పరు. గాజులు వేసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి నాడీ వ్యవస్థ ద్వారా వారికి చక్కని ఆలోచనలు వస్తూ ఉంటాయి, సత్సంతానాన్ని పొందుతూ ఉంటారు. కాబట్టి ఆ రోజున మనం ఇక్కడ గాజుల దానం అనేది చేసుకోవచ్చు తప్ప సుహాసినికి ఇవ్వడమే అంతే తప్ప కొడుకులు లేని వాళ్ళకి ఇవ్వడం అనేది, ఉన్న వాళ్ళకి ఇవ్వడం అనేది ఇక్కడ కూడా రాదు. ఈ మూడు రోజుల పండుగను కలిపే మనము మరి makar sankranti పండుగ అని చెప్పేసి చెప్తూ ఉంటాం. ఇంకా చాలా ప్రాంతాలలో చాలా రకాలుగా ఈ యొక్క పండుగలను పేరుతో పిలుస్తూ ఉంటారు. అది చాలా వైభవంగా ఉంటుంది.
ధన్యవాదాలు గురువు గారు. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అడగగానే మా r telugu ప్రేక్షకుల కోసం మీ విలువైన సమయాన్ని, మీ విలువైన విషయాలను, అంశాలను మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం అమ్మా, ఆశీస్సులమ్మా.
చూశారు కదా, ఎన్నో విషయాలు గురువుగారి దగ్గర నుంచి తెలుసుకున్నారు కదా. ఖచ్చితంగా వాటిని అన్నింటిని పాటిస్తూ మీ sankrantiని ఎంతో రంగులమయం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Saketa. Thank you so much.